Mangalagiri Annapurna డీలక్స్లో హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా జనసేన ఆధ్వర్యాన కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, జనసేన నాయకులు గంజి చిరంజీవి, మునుగపాటి మారుతీరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రపంచం మొత్తం తెలుగు ప్రజలు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు, రాష్ట్ర ప్రజలందరూ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న పవన్ కళ్యాణ్ గారి పిక్చర్ హరిహర వీరమల్లు విడుదలై గత అన్ని రికార్డులను తిరగరాసే విధంగా అఖండ విజయం సాధించబోతుందని ఇప్పటికే ఆయన అభిమానుల ఆనంద కోలాహలంలో అన్ని చోట్ల కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ విడుదలని వైభవంగా చేసుకుంటున్నారు. మంగళగిరిలో కూడా అన్ని థియేటర్స్లో వేలాది మంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, వీర మహిళలు, జన సైనికుల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది తప్పకుండా ప్రజలు, అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు మెచ్చే విధంగా ఆయన నట విశ్వరూపాన్ని ఈ పిక్చర్ ద్వారా చూడబోతున్నాం. ఒక
పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవటం, దాంట్లో భాగంగా మంగళగిరిలో కూడా విడుదల సందర్భంగా జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా ఈరోజు పండగ చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలని, పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వస్తున్నటువంటి మొట్టమొదటి సినిమా ప్రపంచవ్యాప్తంగా కూడా సూపర్ హిట్ అవ్వాలని చెప్పి సందర్భంగా జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. మంచి విజయం సాధించాలని మేమంతా
క్షణాల్లో పరంపర హరిహర వీరమల్లు పరంపర విజయం కొనసాగబోతుంది. అది కూడా mangalagiri నుంచి మొట్టమొదటిగా 9 గంటల 10 గంటలకు షో మొదలవుతుంది. ఆ హడావుడి కార్యక్రమంలో ఈరోజు మన mangalagiri అన్నపూర్ణ డీలక్స్లో సినిమా విజయ పరంపర కొనసాగబోతుంది. ఆ విజయోత్సవం భాగంగా ఈరోజు మేమంతా ఇక్కడ మా ఆధ్వర్యంలో ఇక్కడ బ్రహ్మాండంగా షో మొదలయ్యి సినిమా
ప్రపంచవ్యాప్తంగా అశేషమైన అభిమానులు పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే మనం చూసాం గత 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని ఒక తరంగా ఆయన అభిమానులంతా కూడా ఈ సినిమాని బ్లాక్ బస్టర్ హిట్ చేస్తారని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటా ఉన్నాం.
ఇదిలా ఉండగా ఉండవల్లి సెంటర్ రామకృష్ణ థియేటర్లో కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా జనసేన ఆధ్వర్యాన సంబరాలు జరిగాయి. ఈ సందర్భంగా ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడారు.
జిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఈ రోజున మన రాష్ట్ర డిప్యూటీ సీఎం మా అందరికీ దైవ సమానులు. ఈ రోజున రాష్ట్రంలో ఒక నీతి నిజాయితీ అయిన పరిపాలనని ముందుండి నడిపిస్తూ ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు తన కోసం, తన పార్టీ కోసం, తను నమ్ముకున్న వాళ్ళ కోసం ఈ రోజున హరిహర వీరమల్లుని పూర్తి చేసి రేపు రిలీజ్ అవుతున్న సందర్భంగా ఈ రోజున ఉండవల్లి సెంటర్లో మా కోటేష్ బాబు గారు కానీ, అలాగే మా రాజేష్ గారు కానీ, వీళ్ళంతా, అలాగే మా రాజా రమేష్, మా ఎస్ఎన్ఆర్, మా మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ రోజున ఇంత ఘనంగా ప్రీ రిలీజ్ ఈవెంట్స్ వేడుకలు చేయటం చాలా ఆనందంగా ఉంది. దేనికంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మనం చూస్తా ఉన్నాం, తను నమ్ముకున్న నిర్మాతల కోసం, తనకు నమ్ముకున్న పార్టీ కోసం నిలబడ్డ కార్యకర్తల కోసం, పార్టీని నడిపించడం కోసం తన వృత్తి ఏదైతే ఉందో సినిమా వృత్తిలో ఆయన రాజకీయాల్లో బిజీగా ఉన్నా కూడా ఈ రోజున వారందరి కోసం కూడా నిలబడి ఈరోజు సినిమా పూర్తి చేసి ఒక మంచి సినిమాని వినోదాన్ని పంచే విధంగా ఈరోజు అందించడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాం, తన కోసం ఏది చేయరు, సమాజం కోసం, తను నమ్ముకున్న వారి కోసం, వీరందరి కోసం నిలబడే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈ రోజున మేమంతా కూడా సినిమాను ఆదరించి ఒక మంచి విజయాన్ని సాధించి తద్వారా ఇండస్ట్రీలో ఉన్న నిర్మాతల్ని కాపాడే విధంగా, అలాగే తద్వారా వచ్చే ఆదాయంతో జనసేన పార్టీ మరింత పురోగతి చెందేదానికి ఉపయోగించి చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. చెప్పలేము. చివరిలో ఉన్న ఆదిత్య 369 బిట్టి పెట్టుంటాడు, బిట్టి పెట్టుంటాడు.
పెడతారు, ఫ్లేవర్ పెట్టుంటారు.
ఇది నేను రాసే చరిత్ర. సింహాసనమా, మరణ శాసనమా?